తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. రక్త సంబంధాల కంటే రాజకీయాలే ముఖ్యం అంటున్నారు సర్పంచ్ అభ్యర్థులు. సీటు కోసం సొంత కుటుంబ సభ్యులపైనే పోటీ చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్లు ఎన్నికల బరిలోకి దిగారు. ఎన్నికల సమరంలో నువ్వా నేనా అన్నట్లుగా పోరాడుతున్నారు.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం తిమ్మాయపల్లిలో తల్లి కూతురు పోటీ చేస్తున్నారు. గుమ్లాపూర్లో సొంత అన్నా చెల్లెలు సర్పంచ్ బరిలో నిలిచారు. గుమ్లాపూర్ గ్రామ సర్పంచ్ ఎస్సీ జనరల్ రిజర్వేషన్ రాగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పోటీ చేస్తున్నారు. తెడ్డు శివకుమార్తో పాటు సొంత చెల్లెలు రౌట్ల స్రవంతి, స్రవంతి పెదనాన్న కుమారుడు తెడ్డు రమేష్ నామినేషన్ వేశారు. సర్పంచ్ పదవి ఎవరిని వరించబోతుందని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. రౌట్ల స్రవంతికి బీఆర్ఎస్ మద్దతు పలుకుతోంది. ఆమె అన్న తెడ్డు శివకుమార్ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వారి పెదనాన్న కుమారుడు తెడ్డు రమేష్ కాంగ్రెస్ మద్దతుతో పోటీలో నిలిచారు. మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామంలో సొంత అన్నాదమ్ములు నాగరాజు, రమణ, వీళ్ల భార్యలు వంతడుపుల మమత, శ్యామల సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. శ్యామలకు బీఆర్ఎస్, మమతకు బీజేపీ మద్దతు తెలిపింది. గ్రామ అభివృద్ధి కమిటీ సర్పంచ్ పదవిని వేలం వేసిందనే ఫిర్యాదుతో జిల్లా వ్యాప్తంగా దృష్టిని ఆకర్షించిన మెట్పల్లి మండలం జగ్గాసాగర్ మరోసారి ట్రెండింగ్లోకొచ్చింది. వేలం నేపథ్యంలో ఇక్కడ బరిలో ఉన్న అభ్యర్థులను విత్డ్రా చేయకుండా అధికారులు ఆపేశారు. దీంతో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో స్క్రూటినీలో నామినేషన్ రిజెక్ట్ అయిన పుల్ల సాయిగౌడ్ అనే వ్యక్తి ఈసారి జాగ్రత్త పడి తన భార్య కొడుకుతో కూడా నామినేషన్ వేయించాడు. అవి విత్డ్రా చేసుకునే అవకాశం లేకపోవడంతో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు బరిలో నిలిచినట్లయింది. పంచాయతీ ఎన్నికల్లో ఒక్క ఓటుతో గెలుపు ఓటములు మారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సర్పంచ్ కావాలని ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న సాయిగౌడ్కు ఇప్పుడు ఆయన భార్య కుమారుడికి పడే ఓట్లు లాభం చేస్తాయా నష్టం చేస్తాయా అనే చర్చలు సాగుతున్నాయి.